అంధకారం ప్రతిధ్వనిస్తున్నప్పుడు ఆ చీకటిని పోగొట్టడానికి అవతరించే ఆ శక్తి ఒక నూతన అధ్యాయానికి నాంది. మహిషాసురుడితో జరిగిన యుద్ధంలో ఆ జగన్మాత 9 శక్తులతో భీకరమైన యుద్ధం చేసింది. ఆ 9 అవతారాలు ఏమిటంటే, 9 అవతారాల్లో మొదటిది శైలపుత్రి. ఆ శైలపుత్రి అంటే పర్వతపు కుమార్తె అని అర్థం. అమ్మ పర్వతరాజు అయిన హిమవంతుని ఇంట్లో జన్మించింది. పర్వతాన్ని శైల అని కూడా అంటారు. అందుకే ఆమె శైలపుత్రిగా పిలువబడింది. తెల్లటి వస్త్రాలతో అలంకరించబడి వృషభంపై ఆసీనురాలైన తల్లి ఒక చేతిలో శక్తికి ప్రతీక అయిన త్రిశూలాన్ని, మరొక చేతిలో స్వచ్ఛత మరియు పవిత్రతకు చిహ్నమైన కమల పుష్పాన్ని ధరించి దర్శనమిస్తుంది. పురాణాల ప్రకారం శైలపుత్రి మాత పూర్వజన్మలో దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీ రూపంలో జన్మించినట్లు వర్ణించబడింది. రాజా దక్షుడు తాను నిర్వహిస్తున్న యజ్ఞంకు శివుడిని ఆహ్వానించకుండా అవమానించినప్పుడు ఆ అవమానం సతి సహించలేక అగ్నిగుండంలో తన దేహాన్ని సమర్పించింది. ఆ తరువాత ఆమె తిరిగి హిమవంతుని ఇంట్లో జన్మించినప్పుడు శైలపుత్రి పేరుతో ప్రసిద్ధి చెందింది. ఈ రూపంలోనే అమ్మ తిరిగి శివుడిని భర్త రూపంలో పొందింది. శైలపుత్రి మాతను ఏ భక్తుడైతే నిజమైన మనస్సుతో ఆరాధిస్తాడో అతని జీవితం నుండి అన్ని అడ్డంకులు మరియు సమస్యలు తొలగిపోతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. దేవి యొక్క రెండవ రూపం బ్రహ్మచారిణి. బ్రహ్మ అంటే తపస్సు మరియు జ్ఞానం, చారిణి అంటే ఆచరించేది అని అర్థం. బ్రహ్మచారిణి మాత తపస్సు మరియు సాధనకు ప్రతీక. ఈమె తెల్లటి వస్త్రాలతో అలంకరించబడి ఒక చేతిలో జపమాల, మరో చేతిలో కమండలమును ధరించి దర్శనమిస్తుంది. హిమవంతుని ఇంట్లో జన్మించిన తర్వాత ఆమె శివుడిని భర్తగా పొందడానికి కఠోర తపస్సు ప్రారంభించింది. సంవత్సరాల తరబడి అన్నం, నీరు లేకుండా తీవ్రమైన తపస్సు చేసింది. ఈ కఠోర తపస్సు కారణంగానే ఆమె పేరు బ్రహ్మచారిణి అని పిలువబడింది. navadurga యొక్క మూడవ రూపం చంద్రఘంటాదేవి. శాంతి సౌందర్యానికి అలాగే అపారమైన శక్తి పరాక్రమానికి ప్రతీక.
సింహంపై ఆసీనురాలై 10 చేతులతో ఆయుధాలను ధరించి అమ్మ భక్తులకు రక్షణ అందిస్తుంది. శివుని భర్తగా పొందడానికి అమ్మవారు చేసిన తపస్సు ఫలిస్తుంది. వివాహ సమయంలో శివుడు తన భయంకర రూపంలో హిమవంతుని ద్వారం వద్దకు చేరుకున్నప్పుడు ఆయనతో పాటు భూత ప్రేత గణములు ఉన్నారు. ఈ దృశ్యం చూసి హిమవంతుని కుటుంబం భయపడిపోయారు. అప్పుడే అమ్మ తన చంద్రఘంట రూపాన్ని ధరించింది. ఇది ఒకవైపు సౌమ్యంగా, శాంతంగా, మరోవైపు భయంకరంగా మరియు శక్తిమయంగా ఉన్న రూపం. తేజోవంతమైన దివ్య రూపాన్ని చూసి భయం తొలగిపోయింది. శాంతి మరియు విశ్వాసం ప్రతిధ్వనించింది. అప్పుడు మహాదేవుడు కూడా తన ఉగ్ర రూపాన్ని విడిచిపెట్టి మనోహరమైన వరుడి రూపాన్ని ధరించాడు. దుర్గ యొక్క నాలుగవ రూపం కూష్మాండాదేవి. కు అంటే చిన్న, ఉష్మ అంటే శక్తి, అండ అంటే బ్రహ్మాండం అని అర్థం. అంటే ఆమె ఆదిశక్తి. సింహంపై ఆసీనురాలై ఆకుపచ్చ వస్త్రంతో అలంకరించబడిన కూష్మాండాదేవి అష్టభుజాలతో కూడి ఉంటుంది. ఆమె తన చేతిలో కమలం, ధనస్సు, బాణం, చక్రం, గద, అమృత కలశం, కమండలం మరియు జపమాలను ధరిస్తుంది. ఎనిమిదవ చేయి ఎల్లప్పుడూ వరముద్రలో ఉండి భక్తులను ఆశీర్వదిస్తుంది. పురాణాల ప్రకారం మొత్తం బ్రహ్మాండం శూన్యంలో మరియు చీకటిలో ఉన్నప్పుడు కేవలం దేవి మాత్రమే ఉండేది. అమ్మయే ఈ సృష్టిని సృష్టించింది. సూర్యుని యొక్క అపారమైన శక్తికి మూలం కూడా కూష్మాండాదేవినే అని చెప్పబడుతుంది. అందుకే ఆమెను సృష్టి యొక్క ఆది జనయిత్రి అని పిలుస్తారు. ఐదవ రూపం స్కందమాత. స్కంద అంటే కార్తికేయుని, మాత అంటే తల్లి. కార్తికేయుడు దేవతల సేనాపతి. స్కందమాత తెలుపు మరియు పసుపు వస్త్రాలను ధరించి సింహంపై ఆసీనురాలై ఉంటుంది. ఆమెకు 5 చేతులు ఉన్నాయి. 4 చేతుల్లో ఆమె కమల పుష్పాలు మరియు ఆశీర్వాద ముద్రలను ధరిస్తుంది. ఐదవ చేతిలో తన కుమారుడు కార్తికేయుడిని వడిలో ఉంచుకుంటుంది. దేవతలు మరియు రాక్షసుల మధ్య జరిగిన యుద్ధంలో రాక్షసుడైన తారకాసురుని చూసి దేవతలందరూ భయపడిన కథ మనకు తెలిసినదే. తారకాసురుడికి శివుని కుమారుడి చేతిలో మాత్రమే మరణం సాధ్యమవుతుందని వరం లభించింది. అప్పుడు దేవతల ప్రార్థనపై పార్వతీదేవి కార్తికేయునికి జన్మనిచ్చింది.
ఆ స్కందుడే యుద్ధభూమిలోకి దిగి తారకాసురుడిని సంహరించి దేవతలకు విజయాన్ని అందించాడు. అందుకే ఆ తల్లిని స్కందమాత అని పిలుస్తారు. దుర్గ యొక్క ఆరవ రూపం కాత్యాయని. ఈ రూపం శక్తి మరియు పరాక్రమానికి ప్రతీక. కాత్యాయని అని పేరు రావడానికి కారణం కాత్యాయనుడు అనే మహర్షి ఇంటిలో జన్మించింది. అమ్మవారు ఎరుపు వస్త్రాలతో అలంకరించబడి నాలుగు చేతులు కలిగి సింహంపై ఆసీనురాలై భక్తులను ఆశీర్వదిస్తుంది. కాత్యాయనిని మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. ఎందుకంటే ఆమెనే మహిషాసురుడు వంటి భయంకరమైన రాక్షసుణ్ణి సంహరించింది. దుర్గ యొక్క ఏడవ రూపం కాళరాత్రి. అమ్మవారు ఈ రూపంలో ఉగ్రంగా కనిపిస్తారు. ఆమె గార్ధబంపై ఆసీనురాలై ఉంటుంది మరియు నాలుగు చేతులు కలిగి ఉంటుంది. కుడి చేతిలో వజ్రం మరియు ఖడ్గం, ఎడమ చేతిలో వరముద్ర మరియు అభయముద్ర ఉంటాయి. రాక్షసుల అరాచకం పెరిగినప్పుడు తల్లి ఈ అవతారంలో వారిని సంహరిస్తుంది. ఎనిమిదవ రూపం మహాగౌరి. మహాగౌరి అంటే అత్యంత ప్రకాశవంతమైన మరియు తెల్లని అని అర్థం. ఈ రూపం స్వచ్ఛత, నిర్మలత్వం మరియు కరుణకు ప్రతీక. మహాగౌరి తెల్లటి వస్త్రాలను ధరించి వృషభంపై ఆసీనురాలై ఉంటుంది. నాలుగు చేతుల్లో ఆమె త్రిశూలం, డమరుకం, వరముద్ర మరియు అభయముద్రలను ధరిస్తుంది. ఆమె శరీరం చంద్రుడిలాగా ప్రకాశవంతంగా మరియు కాంతిమయంగా ఉంటుంది. పార్వతీమాత మహాకాళి రూపాన్ని ధరించినప్పుడు ఆమె రంగు నలుపుగా మారిందని కథ ఉంది. ఆ తరువాత కఠోర తపస్సు మరియు సాధన చేసి తిరిగి తన రూపాన్ని పొందుతుంది. అప్పటి నుండి ఆమె మహాగౌరిగా ప్రసిద్ధి చెందింది. navadurga యొక్క తొమ్మిదవ మరియు చివరి రూపం సిద్ధిదాత్రి. ఈ రూపం సమస్త సిద్ధులకు అధిష్టాన దేవత. సిద్ధిదాత్రి అంటే తన భక్తులకు సిద్ధులను ప్రసాదించేది అని అర్థం. రాక్షసులు స్వర్గంపై దాడి చేసినప్పుడు దేవతలు ఆదిశక్తిని ఆరాధించారని పౌరాణిక కథ ఉంది. అమ్మ సంతోషించి వారికి 8 దివ్య సిద్ధులను ప్రసాదించింది. అణిమ, మహిమ, గరిమ, లఖిమ, ప్రామ్య, ఈశిత్వ, వసిత్వ మరియు ప్రాప్తి. ఈ సిద్ధుల బలంతోనే దేవతలు రాక్షసులపై విజయం సాధించి ధర్మాన్ని పునఃస్థాపించారు. అమ్మ దేవతలకు ఈ సిద్ధులను ప్రసాదించింది కాబట్టి సిద్ధిదాత్రిగా పిలువబడింది. సిద్ధిదాత్రిని ఆరాధించడం ద్వారా అసాధ్యం కూడా సాధ్యమవుతుందని నమ్మకం. ఇది దుర్గాదేవి యొక్క 9 రూపాల దివ్యమైన మరియు అద్భుతమైన వర్ణన. ఈ వీడియో మీకు ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి మరియు మా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీకు ప్రతి కొత్త పౌరాణిక కథ ముందుగా అందుతుంది. ఇంకా మేము సెలవు తీసుకుంటాం. జై దుర్గామాత.